ఉండు, మేము జిరాక్స్లు పట్టుకెళ్ళాం, మా ఇల్లు మునిగిపోయినాయి. ఎవరో తిరుపతి నుంచి వచ్చారంట, రాశారు. వాళ్ళు రాయలే మాకు. రాయిపోతే మేము సచివాలయానికి వెళ్ళాం. సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఏమో తీసుకునే ఏంటమ్మా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి కాగితాల కింద పారేస్తున్నారండి. మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలి మేము? ఉండు, ఆయన ఉండు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు డబ్బులన్నా వేసేవాడు. ఈయన సంఖ నాకెత్తున్నాడండి, సంఖ నాకిస్తున్నాడు. తినటానికి ముద్ద లేదు, పసిపిల్లలు ఉన్నారు ఇంట్లో, నీళ్ళు వచ్చేసేసి మేము ఎట్లా బతుకుతాము? మా బతుకేంటి?
మేము కృష్ణలంక నుంచి వచ్చామండి. మునిగిపోయింది మాకు. కడుక్కోకుండా ఎన్నాళ్ళు ఉంటాం, మళ్ళీ వస్తారు ఎంక్వైరీకి, మళ్ళీ అలాగే ఉంచమంటున్నారు. కడుక్కోకుండా పిల్లలతో ఎక్కడ ఉంటామండి? రోడ్డు మీద ఉన్నాం ఇప్పుడు దాకా 20 రోజులు బట్టి రోడ్డు మీద ఉన్నాము.
చెత్తబుట్టలోనే పడేస్తున్నారు. మరి ఎవరు పట్టించుకోవట్లేదు, అసలు తీసుకొని కూడా తీసుకోవట్లేదు అని కాగితాలు పట్టుకుని వెళ్తే.
అప్పుడు ఎందుకు మిస్టేక్లు రావు, ఇప్పుడు ఎందుకు మిస్టేక్లు వస్తున్నాయి? కాదు, సర్వేలు జరుగుతాయి. ఇప్పుడు ప్రూఫ్లు అడుగుతున్నారన్న, నీళ్ళలో ప్రాణాలు కాపాడుకోవాలా, వస్తువులు కాపాడాలా, వీడియోలు ప్రూఫ్లు తీస్తూ కూర్చోవాలా? మీరు చెప్పండి.
సరుకులు ఇస్తున్నారు. సరుకులు ఇచ్చినప్పుడు అందరికి ఇయ్యాలిగా, మనతన లేకుండా ఇయ్యాలి. క్యాస్ట్ ఫీలింగ్ తెస్తున్నారు. క్యాస్ట్ ఫీలింగ్ ఓట్లు వేసేటప్పుడు లేని క్యాస్ట్ ఫీలింగ్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? సరుకులు ఇచ్చేటప్పుడు, డబ్బులు పంచేటప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకండి? క్యాస్ట్ ఫీలింగ్ వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ దగ్గరికే ఓట్లు వేయించుకోవడానికి వెళ్ళాలి కానీ క్యాస్ట్ ఫీలింగ్ తీసేకాడికి రాకూడదు కదా. ఎన్నిసార్లు అని చెప్పాలి సార్, ఎన్నిసార్లు అని చెప్పాలి? పైన ఉన్నోడికి వస్తున్నాయి, కింద ఉన్నోడికి రావట్లేదు. మేము నిన్న తిరిగాము, ఇవాళ తిరిగాము. పాపం మా వదిన అయితే నిన్నటి నుంచి ఏడుస్తుంది డబ్బులు రావట్లేదని. ఏంటి సార్ ఈ న్యాయం? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు వీడియో చూస్తారో చూడరో తెలియదు, న్యాయం జరగాల్సిందే. ఇక్కడికి వచ్చి చిన్న పిల్లలు వేసుకొని ఉంటున్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాలి.
బ్లడ్ వచ్చేసింది రాయుడు. వెళ్ళి 10 నిమిషాలు పెట్టి టెస్ట్ చేసుకోవాలి.